ఈ విశ్వ నియమాలు అనేవి పన్నెండు ఉన్నాయని దాంట్లో నేనేం చేశానంటే మీకు రెండు చెప్పాను. దైవీ ఏకత్వ నిబంధన, లా ఆఫ్ డివైన్ వన్నెస్. ఎందుకంటే ఇంగ్లీష్ వాళ్ళు తీసుకుపోయారు కాబట్టి మన సబ్జెక్టును ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశారు. ఇదంతా మన భగవద్గీతలో వేదాల్లో ఉన్నవే, ఇవన్నీ కూడా కొత్తవైతే కావు. కానీ అవి ఇంగ్లీష్ వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ భాషలో పెట్టుకున్నారు కాబట్టి అన్నీ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉన్నాయి. కంపన నిబంధన, లా ఆఫ్ వైబ్రేషన్, నేను ఇవి రెండు చెప్పాను, ఒకటి మరియు రెండు చెప్పాను. తర్వాత మూడోది లా ఆఫ్ యాక్షన్, క్రియాశీలత, అంటే మన కర్మలు, అంటే కర్మ ఎలా చేస్తామో, మంచి చేస్తే మంచి కర్మ ఎలా ఉంటుంది, నీ కర్మ ఇంతేరా అంటాం అది. తర్వాత కరెస్పాండెన్స్, లా ఆఫ్ కరెస్పాండెన్స్, ఆకర్షణ నిబంధన, అంటే ఏదైతే లోపల ఉందో ఇవాళ మీరు అనుభవిస్తున్నదే రేపు అనే సిద్ధాంతం. ఒక్కొక్కటి తర్వాత వివరిస్తాను అన్న. లా ఆఫ్ అట్రాక్షన్, ఇప్పుడు అందరూ యూట్యూబ్లో ఎన్ని చూసినా లా ఆఫ్ అట్రాక్షన్ ఈజీ, నువ్వు చెయ్యండి, అదొక్కటే చేస్తే కాదు, ఈ పన్నెండును ఆచరించాలి. తర్వాత law of perpetual and transmutation of energy, నిలుపుదల లేక పరిమితి నిబంధన. శక్తి నిరంతరం మారుతూ పోతుంటుంది. పాజిటివ్ ఎనర్జీని మనం నెగిటివ్ చేసుకోవచ్చు, నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చుకోవచ్చు. సంబంధిత నిబంధన, law of cause and effect, చర్య ప్రతి చర్యకు చర్య is equal to minus ప్రతిచర్య. పరివర్తన లేదా పునరుత్పత్తి నిబంధన, లా ఆఫ్ కాంపన్సేషన్, అంటే మన క్రియలు ఫలితానికి సమానమైన ప్రతిఫలం మనము అందుకుంటాం. దాన్ని కూడా వివరించి చెప్తాను. సాపేక్షత నిబంధన, లా ఆఫ్ రిలేటివిటీ, ప్రతి విషయాన్ని ప్రతి వాటితో పోల్చినప్పుడు మాత్రమే మనం అర్థం చేసుకోవచ్చు. తర్వాత లా ఆఫ్ పొలారిటీ, ధ్వని లేదా ధోరణి, ప్రతి వస్తువుకి వ్యతిరేకము, అంటే ఒకదానికి ఒకటి ద్వంద్వాలుగా ఉంటుందని అర్థం అనమాట. ప్రేమ ఉంటే ద్వేషం ఉంటుంది, కోపం ఉంటే ప్రేమ ఉంటుంది, ఇలా ఉంటాయి కదా నాన్న, అదనమాట. రాత్రి అంటే పగలు ద్వంద్వాలు. బుద్ధుడికి జ్ఞానోదయం దీని ద్వారా అయింది. రిథమ్ ఆఫ్ రిథమ్ నిబంధన అంటే ఏంది? లా ఆఫ్ రిథమ్, ప్రకృతిలో, జీవితంలో, విశ్వంతో ప్రతిదానికి ఒకటి. నేను చెప్పాను కదా, మన మూలాధారం స్వాదిష్ట పంచభూతాలు మనకి బయట ఉన్న పంచభూతాలకి అనుబంధం అనమాట. లి జెండర్ అంటే లింగ నిబంధన, అంటే ఇది లా ఆఫ్ జెండర్, స్త్రీ పురుషతత్వము. మనలో కూడా శివపార్వతులు ఉన్నారు అని అన్నారు, ఒక పురుషుడు అన్నారు, స్త్రీ అన్నారు, దాని గురించి కూడా నేను డీటెయిల్స్. అయితే ఇలా చదువుతూ చేస్తూ పోతున్నప్పుడు ఇంకా పన్నెండు కనపడ్డాయి నాన్న. ఈ పన్నెండు కాక ఈ పన్నెండు కన ఈ పన్నెండు నిజమా, ఈ పన్నెండు నిజమా, నాకు పెద్ద కన్ఫ్యూజన్ అనమాట. అయితే అర్థమైంది ఏంటంటే ఈ పన్నెండు ఈ పన్నెండు అవి కింద మీద పెట్టి చూపించినవే ఈ పన్నెండు కూడా, కానీ దీంట్లో వేరే తిరుగా, అంటే కొన్ని ఆధ్యాత్మికతగా మార్చినప్పుడు వేరే వస్తున్నాయి, సైంటిఫిక్గా చూసినప్పుడు వేరే వస్తున్నాయి, ఇంగ్లీషు వాళ్ళు వాళ్ళ ఆచార వ్యవహారాలను పట్టుకొని చూసినప్పుడు వాళ్ళు వేరే తిరిగా రాశారు నాన్న. అందుకనే, కానీ అన్నీ ఒకటే, కింద మీద చూస్తే ప్రతిది కూడా మనకు సంబంధించినటువంటిది, కొత్తది ఏమీ లేదు. చూద్దాం చూద్దాం ఈ ఇందులో వీళ్ళు ఏం చేశారు అయితే ఇంకొక సీక్రెట్ చెప్పరా నాన్న.
పన్నెండు ఈ పన్నెండు ఆ పన్నెండు కింద మీద ఒకటే అని చెప్తున్నాను, కానీ ఇరవై ఒకటి కూడా ఉన్నాయండి. అదేంటి విచిత్రము అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కళ్ళు, ఇప్పుడు నేను పన్నెండు గురించే మాట్లాడుతున్నాను కదా నాన్న, వాళ్ళు ఏం చేశారంటే ఇంకా ఎక్కువ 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 చేశారనమాట. ఆ లా ఆఫ్ అట్రాక్షన్ దీంట్లో మొదటిది. రెండవది కంపన సిద్ధాంతం, లా ఆఫ్ వైబ్రేషన్ ఇచ్చాడు. తర్వాత వీళ్ళ వీళ్ళు ఏం చేశారంటే ఆకర్షణ నిబంధనలో శాస్త్రీయ భావన, ఆలోచనలు, భావోద్వేగాలు సృష్టించి వాటి అనుకూలంగా అనేది భావన. శాస్త్రీయ దృక్పథం క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం చేశాడు వీడు. ఆధ్యాత్మికతలో యథ యద్భావం తద్భవతి ఆకర్షణ నియమం. మనకు కావలసిన ఆకర్షించుకోవాలంటే మన భావోద్వేగాలు శుభ ఫలితాన్ని సూచించాలి అనేది ఆకర్షణ నియమం. కంపన లా ఆఫ్ వైబ్రేషన్, ప్రపంచంలో ప్రతిదీ నిర్దిష్ట వైబ్రేషన్ ఉంటుందని నిన్న చెప్పాను కదా, తరంగ దైర్ఘ్యం ఉంటుందని. శాస్త్రీయ దృక్పథం భౌతిక సిద్ధాంతం ప్రకారం, క్వాంటం భౌతిక సిద్ధాంతం ప్రకారం వీళ్ళు దీన్ని సమాన దీన్ని వివరించారు. ఆధ్యాత్మిక దృక్పథంలో ధ్యానం కానీ, మంత్రోపచార ప్రాణాయామం చేసినప్పుడు కానీ, అంటే పాజిటివ్ ఊహలు చేసినప్పుడు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మూడోది కర్మ, law of cause and effect మూడోది. అట్లాగా ప్రతిదీ ఇచ్చారు, నేను ప్రతిదీ చెప్తాను. సమతుల్యత నియమము అని ఇచ్చాడు. తర్వాత లా ఆఫ్ నేచర్ అని ఇచ్చాడు, ప్రకృతి నిబంధన అని ఇచ్చాడు. తర్వాత ఏమి ఇచ్చారు? ఆరోది లా ఆఫ్ అబండెన్స్ అంటే సమృద్ధి నియమము అని ఇచ్చారు. తర్వాత law of patience and ప్రసి persistence అని ఇచ్చాడు, ఓర్పు మరియు పట్టుదల అని ఇచ్చాడు. తర్వాత ఎనిమిదవది law of giving and receiving, దాతృత్వము అని ఇచ్చాడు. తర్వాత తొమ్మిదవది దైవ సంబంధము, లా ఆఫ్ డివైన్ వన్నెస్ అని ఇచ్చాడు. పదో పదవది క్రియాశీలత నియమము అని ఇచ్చాడు. పదకొండవది కాలనీర law of rhythm and timing అని ఇచ్చాడు. అంటే వీళ్ళంతా ఏం చేశారు, శాస్త్రీయ దృక్పథంలో శాస్త్రీయ దృక్పథంతో ఇస్తూ వెళ్ళారనమాట. కాలనీర రిథమ్ అంటే ప్రతి విషయానికి సరైన టైం రావాలి అని. తర్వాత లింగ లా ఆఫ్ జెండర్, లింగ నిర్ధారణ మన మన దాంట్లో కూడా ఉంది, ఇది కూడా ఉంది పన్నెండో నియమం. ఈ విధంగా శక్తులన్నింటినీ కూడా ఈ పన్నెండు నియమాలు, ఆ పన్నెండు నియమాలు ప్రతిదీ ఒక దాంట్లో ఒకటి ఉన్నవే, కొత్తవేమి కావు. ఇవన్నీ మనం పూర్తి వివరణ తెలుసుకుందాము. తెలుసుకొని ఒక్కొక్క దాన్ని ఎలాబరేట్ చేసి కూడా నెక్స్ట్ దాంట్లో చెప్తూ వస్తాను. ప్రతిదీ ఆర్జించే జీవితం చాలా ఈజీ. మీరు అనుకున్న కోరికలు నెరవేర్చుకో, పాపమేమో చేశారు, పుణ్యమేమో చేశారు, అదేదో అనుభవిస్తున్నాను, ఏమీ లేదు, అన్నిటినీ తొలగించుకునే అత్యమైన సులభమైన మార్గాలు మనం తెలుసుకుందాం.